జై గోమాత. గో సంరక్షణ, గోసేవ, గోపోషణ ప్రతి ఒక్క హిందూ బాధ్యత, ప్రతి ఒక్క మానవాళి బాధ్యత. గోవుని అక్రమ రవాణా చేయటం కానివ్వండి, గో చట్టాలని అతిక్రమించి గో వధశాలని ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, సమస్తమైన విశ్వానికి మాతగా కొనియాడబడే గోవుని హత్య చేయటం అనేది చాలా దురాక్రమం. వివిధ పండుగల పేరుతో ఇతర మతస్థులు ఈ విధంగా గో హత్యలు చేస్తున్నారు. కావున ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, కలెక్టర్లు తమకున్న అధికారాలను ఖచ్చితంగా వినియోగించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు తమకున్న లభించిన జీవోలను ఖచ్చితంగా అమలుపరచాలి. ఈ విధంగా అక్రమ రవాణాన్ని అడ్డుకోవాలి. గో అక్రమ వధశాలలు ఉంటే వాటిని నిర్మూలించాలి. చక్కగా ఎవరైనా సరే గోవుని నడిచే దేవాలయంగా భావన చేస్తూ గో సంరక్షణ చేస్తే అది విశ్వశాంతికి హేతువుతుంది. కావున జూన్ 6న వస్తున్న ఒక పండుగ సందర్భంగా, ఆ బక్రీద్ సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గోసేవకులు, గోరక్షకులు, గో పోషకులు, గో ప్రేమికులు అందరం కూడా ఖచ్చితంగా చట్టానికి లోబడి మనం గో సంరక్షణ కార్యక్రమానికి పూనుకుందాం. అక్రమ రవాణా జరిగే ఏ వాహనాన్ని సరే ఖచ్చితంగా మనం ఆపుదాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియపరుద్దాం. కేసు గనక వారు పెట్టకుండా వారు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే చట్ట ప్రకారంగా ఏ విధంగా మనం ఎదుర్కోవాలో ఎదుర్కొందాం. గో యొక్క ఆశీర్వాదంతో ఈసారి చక్కగా మనందరం కలిసిమెలిసి పనిచేద్దాం. ప్రతి జిల్లాకి కూడా ఒక గో టీం, గో రక్ష టీం ఏర్పాటు అవ్వాలి. తద్వారా అందరూ పరస్పరము ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవుతూ సహకరించుకుంటూ ఒక జిల్లా దాటిపోయి వాహనం కప్పుకొని వస్తే కనుక మరో జిల్లాలో ఉన్న కమిటీ వారికి తెలియపరిచి వారిని ఉత్సాహపరిచి ఖచ్చితంగా పోలీసు వారికి తెలియపరిచి వారు వచ్చినా రాకపోయినా సరే అనధికారికంగా వెళ్తున్న వాహనాన్ని ఆపే హక్కు ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది, ప్రతి ఒక్క హిందువుకు ఉంది. కావున ఈ విధంగా మనం కలిసిమెలిసి పనిచేయాలని చెప్పేసి ఈ వీడియోలో పొందుపరుస్తున్న నెంబర్కి ప్రతి ఒక్కరూ కూడా ఫోన్ చేస్తూ మీ సహకారాన్ని అందిస్తూ మా సహకారాన్ని తీసుకుంటూ గోసేవలో మనందరం తరిద్దాం. జై గోమాత, జై జై గోమాత.